అండి, నమస్కారం అందరికీ. నా కొత్త ఛానల్ అండి. నేను చేయబోయే కర్రీ ఏంటంటే ఫిష్ అండి. రండి, దానికి కావాల్సిన పదార్థాలు ఎలా విధంగా చేస్తానో, ప్రిపేర్ చేస్తానో మీకు చూపిస్తానండి. ఫిష్ అండి, చాలా ఫ్రెష్ ఫిష్, బొచ్చు అంటారండి ఇది. ఇది 3 కేజీల ఫిష్ అండి. నేను ఉదయాన్నే హాఫ్ అన్ అవర్ ముందండి అల్లం, నూనె, ఉప్పు, పసుపు అన్నీ వేసి కలిపి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టానండి. అలా నానబెడితే ఆయిల్ కూడా వేసాను కదండి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. నేను చేసే విధానం చూపిస్తానండి. మీకు కూడా ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. వారం రోజులైనా కూర చెదరదనమాట, మీకే నచ్చుతుంది. దానికి కావాల్సిన పదార్థాలు చూసారు కదండి. ఫిష్ అండి, తర్వాత చింతపులుసు అండి. నేను డైరెక్ట్గా అలాగే పిండుకుంటే ఒకవేళ చింతపండు రెబ్బలు ఉంటాయేమో అని నేను పిండేసి పెట్టేసుకున్నానండి. తర్వాత ఇలా చూపించండి, పసుపు అండి, మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఎల్లిపాయ రెబ్బలు క్రష్ చేసుకున్నాయి, సాల్ట్ అండి, మెంతులు, జీలకర్ర, ఆవాలు, మిరియాల పిండి. ఉల్లిపాయలు కొంచెం ఎక్కువగా కోసుకోవాలండి, ఎందుకంటే పులుపు కూరలు కదండి. ఉల్లిపాయలు ఎక్కువగా కోసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. చూడండి, నేను ఎక్కువగా కోసుకున్నాను ఉల్లిపాయలు. పచ్చిమిరపకాయలు ఒక 5 కోసుకున్నాను. ఇట్లా పొడవుగా చీల్చుకున్నాను, ఎందుకంటే కొంతమంది పిల్లలు తినకపోతే పక్కకు పెట్టేసుకుంటారనమాట. ఈ కారం స్పైసీనెస్ అంతా మంచిగా పులుసుకు పడుతుందన్నమాట, చాలా టేస్టీగా ఉంటుంది. మరొక ఐటెం ఏంటంటే కొత్తిమీర, కొంచెం అంత పుదీనా, కరివేపాకు. కరివేపాకు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి పులుపు కూరలలో, పులుసు కూరలలో. ఇక చేసే విధానం చూపిస్తా చూడండి. నేను ప్రతి కూరకి నూనె తక్కువగా వేస్తానండి. ఇది 3 కేజీల చేపల పులుసు కాబట్టి నేను ఈ గిన్నెడు వేస్తున్నానండి, కొంచెం తక్కువ. కొంతమంది ఇష్టం లేని వాళ్ళు అంటే కూర ఉడికాక ఆ నూనె తెట్టు వరకు వస్తుందండి, అలా తీసేసుకుని కూడా తినొచ్చు అనమాట. ఎందుకంటే పులుసు చాలా అవుతుంది కాబట్టి నేను చాలా ప్రతి కూరల్లో నూనె తక్కువగా చూపిస్తానండి, మీకు ఎక్కువగా చూపించను. చేసే విధానం చూపిస్తాను చూడండి. ఓకే అంటే తల ఊపురా. ఇదో చూసుకోండి, నూనె పోస్తున్నాను. ఎక్కువ నూనె వాడుతున్నాను అనుకోవద్దండి, ఇది 3 కేజీల పులుసు కాబట్టి ఈ మొయినం పడుతుందండి. నేను చాలా తక్కువగానే వాడతాను ప్రతి కూరలో కూడా. చూడండి, నూనె పోస్తున్నాను, అవసరాన్ని బట్టి వేసుకోవచ్చండి. ఇంకా కొంచెం ఉంచానండి, మొత్తం కూడా పోయలేదండి. ఒకవేళ అవసరమైతే మధ్యలో కూడా పోసుకోవచ్చండి, నష్టమేం లేదండి అలా వేసుకుంటే. అలా వేగాక ముందుగా పచ్చిమిరపకాయలు వేద్దామండి. ముందుగా పచ్చిమిరపకాయలు వేయాలండి. అలా కొంచెం వేగాక ఈ ఉల్లిపాయలు వేయాలి.
చూడండి, ఎందుకంటే నేను మొదగానే తాలింపు గింజలు వేయనండి. వేస్తే ఆ నూనె వేడికి ఇవి మాడిపోతాయి అన్నమాట. మాడిపోతే టేస్ట్ తేడా వస్తుందండి. అందుకే నేను అలా వేయను అనమాట. కొంచెం వేగాకనే వేస్తాను. చూడండి, చూడండి, జీలకర్ర, మెంతులండి, ఆవాలండి. లాస్ట్లో నేను జీలకర్ర మెంతుల పిండి కూడా లాస్ట్లో వేస్తానండి. పులుసు కూరల్లో వేసుకోవాలి, ఎందుకంటే కొంచెం విరోచనాలు కాకుండా చాలా హెల్తీగా ఉంటుంది అనమాట. జీలకర్ర మెంతుల పిండి వాడడం వల్ల చాలా ఆరోగ్యం అండి. చూడండి, అలాగ రెడ్గా కలర్ కావాలి అంటే కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. మనం కొంచెం వేసుకుంటే కలర్ మంచిగా మంచి కలర్ లుక్ వస్తుందండి. ఉల్లిపాయలు వేగి చూడండి, ఉల్లిపాయ దగ్గరికి వచ్చి చూడండి. ఉల్లిపాయ ఇలా వేగాక ఇలా వేగాలండి. ఇలా కొంచెం కలర్ తిరిగాకనే ఆకుకూరలు వేసుకోవాలండి. ఎందుకంటే స్టార్టింగ్లో వేయకూడదండి, మాడిపోతాయి. అలా మాడిపోవడం వల్ల టేస్ట్ మారిపోతుందండి. చూడండి, ఇలా వేగాలి. ఇలా వేగినాకనే వేయాలి. ముందుగానే అల్లం వేయకూడదండి. ఆకుకూరలు కానీ అల్లం కానీ ముందుగానే వేయకూడదు అనమాట. టేస్ట్ చాలా మారిపోతాయండి. చూడండి, ఇలా కొంచెం గోల్డ్ కలర్ వచ్చింది కదండి. ఇప్పుడు వేద్దామండి కరివేపాకుని. చూడండి, ఇప్పుడు వేస్తే ఫ్లేవర్ మంచిగా వస్తుందన్నమాట. ఫస్టే వేస్తారండి, అలా వేయకూడదు. కరివేపాకు పుదీనా మాత్రం స్టార్టింగే వేస్తానండి నేను. కొంచెం కొత్తిమీర వేస్తాను లాస్ట్లో, మళ్ళీ కొంచెం కొత్తిమీర వేస్తాను. ఒకేసారి వేయనండి. ఎంత కూరకైనా ఎంత మోతాదు అవసరమో కొత్తిమీర పుదీనా కానీ అంతే వేసుకోవాలండి. ఎక్కువగా ఎక్కువగా వేసుకుంటే కూర కొత్తిమీర ఫ్లేవర్ పుదీనా ఫ్లేవర్ డామినేట్ చేస్తుందండి. అప్పుడు కూర టేస్ట్ రాదనమాట. ఎంత మోతాదు వేసుకోవాలో అంత మోతాదే వేసుకోవాలి, ఎంత ఇష్టం ఉన్నా కానీ. చూడండి, మనం ప్రతి కూర రుచిని అనుభవించాలంటే ఈ ఆకుకూరలు ఎక్కువగా వేసి, మసాలాలు ఎక్కువ వేసి, కారాలు ఎక్కువ వేసి అలా చేయడం వల్ల ఈ ఫిష్ టేస్ట్ రాదండి. ఈ ఆకుకూరల వాసనే ఆ ఫిష్లో వచ్చేసి టేస్ట్ మారిపోతుందండి. అందుకే నేను అలా చెయ్యను అనమాట. చూడండి, ఈ సరిపోతుంది, ఈ ఆకుకూర సరిపోతుందండి. కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఇది సరిపోతుంది. ఇలా కొంచెం వేగాక ఇప్పుడు అల్లం వేస్తామండి. ఇప్పుడు అల్లం వేద్దాము. ఎందుకంటే ఫస్ట్ వేస్తే ఈ గిన్నెకి ఇలా అడుగంటే టేస్ట్ మొత్తం పోతుందండి. అలా వేయకూడదు, ఎప్పుడైనా స్టార్టింగ్ వేయకూడదు. ఇదిగో చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ మెత్తగా నూరుకున్నాను. ఫ్రెష్గా ఎప్పటికప్పుడే నూరుకోవాలండి. నేను ఎప్పటికప్పుడే నూరాను. చూడండి అల్లం వెల్లుల్లి, ఎందుకంటే ఇంత కొంచెమే వేశారని మీరు అనుకుంటారండి. నేను ఫిష్లో ఫిష్లో అల్లం వేసాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, సాల్ట్ వేసాను, నూనె పోసాను, మిరియాల పొడి వేసాను. అన్నీ కలిపి హాఫ్ అన్ అవర్ నానబెట్టాను కాబట్టి దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుందండి. కాబట్టి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ సరిపోతుందండి. పసుపు కూడా ఇందులో కొద్దిగా ఎక్కువ వేసామండి. ఇప్పుడు దీంట్లో కొంచెం మోతాదు వేసుకోవాలండి, ఎందుకంటే మరీ ఎక్కువగా వేసుకోవడం వల్ల కూడా అంత బాగోదన్నమాట. సరిపడా వేసుకోవాలి. చూడండి, తర్వాత ఇప్పుడు వేస్తానండి. ఇప్పుడు వేసేది ఏంటంటే ఇందాక ధనియాల పౌడరు, మిరియాల పౌడర్ చెప్పాను కదండి, మెంతులు చెప్పలేదండి. మెంతులు, జీలకర్ర, ఆవాలు కలిపిన పిండి అండి ఇది. ఇది మెత్తగా వేయించుకొని చేశానండి. ఎందుకంటే పులుసు లాస్ట్లో వేస్తే కొద్దిగా చేదుదనం వస్తుందండి. నూనెలో కొంచెం వేగాక రసం కూడా చిక్కబడుతుంది, టేస్ట్ వస్తుందండి. ఈ విధంగానే చేసుకోండి, వారమైనా మీ కూర చెదరదండి. చూడండి, వేస్తాను. లాస్ట్లో ఎప్పుడైనా వేయకూడదండి జీలకర్ర మెంతుల పొడి. కొంతమంది పిల్లలు చేదుగా వచ్చింది అని అంటారండి, అందుకే అలా వేయను. ప్రతి కూరని మీరు చాలా సిమ్లోనే వండాలండి. అక్కడ బగడ మంటలతో వండకూడదండి. చాలా మంటలతో తొందరగా అవుతుందని వండితే ఆ వంట అంత టేస్టీగా ఉండదండి. అంత ఖర్చు పెట్టి తెచ్చుకుంటాం కదండి మేము నాన్ వెజ్. అలా వండేసి అలా తినలేక, వదిలేయలేక, పడేయలేక బాధపడకూడదండి. చూడండి, ఇప్పుడు వేగింది, దగ్గరికి రండి, వేగింది. ఇప్పుడు ఈ పులుసుని ముందుగా వేసుకుందామండి. చూడండి, పులుసు వేసుకునేటప్పుడు కొంచెం మంట పెంచుతానండి, ఎందుకంటే ఇది చూడండి, పులుసులో ఏమి రెబ్బలు లేకుండా నేను డైరెక్ట్గా ఇలా పిండుకోకుండా ఇలా వేసుకొని పిండేసుకునే ముందు ఉంచుకుంటానండి. ఎందుకంటే ఇలా పిండుకోవడం రిస్క్ కంటే ముందే మీరు బౌల్లో ఎంత అవసరమో అంత పిండుకొని ఉంచుకోండి, రిస్క్ తగ్గిద్ది వంట చేసేటప్పుడు కూడా. అప్పుడు ఆ పక్కన ఉన్న వస్తువులన్నీ కూడా నీట్గా చేసుకొని మీరు వంట చేసుకోవచ్చు అనమాట. డైరెక్ట్ వండడం రిస్క్ కాకుండా. చూడండి, చారు పోసేస్తున్నాను, చింతపండు రసం సరిపోతుందండి. అవసరం అయితే కొంచెం పులుసు కావాలి అని మీకు అనిపిస్తే మళ్ళీ అప్పుడు పోసుకోవచ్చండి. చింతపండుని మాత్రం తెల్లటి చింతపండు మాత్రమే తీసుకోవాలండి. ఎందుకంటే తెల్లటి చింతపండులో తీపిదనం ఎక్కువ ఉంటుందండి. ప్రతి పులుసు కూర చేసుకున్నప్పుడు చాలా టేస్ట్ వస్తుందన్నమాట. మీరు షాప్లలోకి వెళ్ళినప్పుడు నల్ల చింతపండు ఉంటే కొద్దిగా తీసుకోబాకండి, ఎందుకంటే అది పాత చింతపండు అన్నమాట. వాళ్ళ దగ్గర స్టాక్ ఉండి ఉంటుంది. కొత్త చింతపండు అయితే తీపిదనం ఉండి ఆ కూర కూడా నచ్చుతుంది అనమాట. ఫిష్ తినని పిల్లలు కూడా సూప్తో కూడా తినేస్తారనమాట, అంత రుచిగా ఉంటుంది అనమాట. ఇలా చూడండి, నేను ఇలా మరుగుతూ ఉన్నప్పుడే వేరే చేస్తాను చూడండి. నేను ఇందులో సాల్ట్ వేసానండి. ఇందులో ఉల్లిపాయ వేగేటప్పుడు సాల్ట్ వేసాను కాబట్టి ఇప్పుడు సాల్ట్ వేయనండి, ఎందుకంటే ఫిష్లో సాల్ట్ ఉంటుంది. మేము ఎక్కువ సాల్ట్ తినను. సాల్ట్ కూడా అంత ఆరోగ్యానికి మంచిది కాదండి. కూరలు ఎక్కువ రోజులు ఉండాలని మనం సాల్ట్లు వేసుకొని పచ్చళ్ళలో సాల్ట్లు వేసుకొని ఆరోగ్యం దెబ్బతినించుకోవద్దండి. ఎంత మోతాదు తినాలో అంత మోతాదే తినాలండి. మన పిల్లలకు కూడా నాలుక అలా అలవాటు చేయకూడదు. అందుకే నేను అలా అందులో చేపలో సాల్ట్ వేసానండి. కాబట్టి నేను సాల్ట్ తక్కువ వేస్తాను. ఉల్లిపాయలు వేసాను కాబట్టి ఈ రెండు పడి సరిపోతుందండి. ఇంకా సరిపోని పక్షంలో లాస్ట్లో పులుసు టేస్ట్ చూసాక కొంచెం స్పూన్తో తీసుకొని చూసాక అప్పుడు అవసరాన్ని బట్టి వేస్తానండి. తొందరపడి ఉప్పు వేసేసుకుంటే కూర ఖరాబ్ అయిపోయి ఇంట్లో వాళ్ళు అరుస్తారండి. అలా చేసుకోకూడదు, తినలేము. వాళ్ళు అరవడం కానీ మనం కూడా తినలేమండి. అందుకే అలా చేసుకోవద్దు. ఇదో చూడండి, ఇలా పులుసు ఉడుకుతున్నప్పుడు నేను చూడండి, నేను ఇలాగ స్పూన్తో పెట్టుతుంటే ఒక్కొక్క స్పూన్ పెద్దగా ఉంటుందండి, ఒక్కొక్క స్పూన్ చిన్నగా ఉంటుంది. కాబట్టి అలా ఏం చేసుకో అవసరం లేదు. చేతికి అంటుతుంది అని మీరు అనుకోవద్దు. డబ్బాలలో చేయి పెట్టకండి, మీరు ఒక ప్లేట్లో ముందలే పెట్టుకోండి, అప్పుడు మీకు నష్టం జరగదు. అందుకే ముందలే పెట్టుకున్నాక మన కారం ఎంత మోతాదులో కావాలో అంతే వాడుకోండి. ఎందుకంటే గిన్నెలలో పెట్టేసి పెద్దగా ఉంటాయి, చిన్నగా ఉంటాయండి స్పూన్స్. అలా పెట్టడం వల్ల కారం ఘాటైపోతే మీరు తినలేరండి ముందల. అందుకని చూడండి, నేను చేతితో పెట్టుకున్నాను. చేతికి ఏముందండి, హ్యాండ్ వాష్ చేసేసుకోవచ్చండి. మళ్ళీ ఆ సూపు మరిగేసరికి మీరు హ్యాండ్ వాష్ చేసేసుకోవచ్చు. అందుకే నేను ప్రతి ఐటెం చేతితోనే నేను చూపిస్తున్నాను, ఎంత మోతాదులో కావాలో చూడండి. మీ ఇష్టాన్ని బట్టి అండి కారం, మీకు ఎంత తినగలిగితే అంతే తినండి. ఇదిగో చూడండి, అలా పులుసు మరుగుతూ ఉండాలండి. మరుగుతున్నప్పుడు కొంచెం ఎక్కువగా మనం తినే బట్టింది, అవసరమైతే లాస్ట్లో కూడా వేసుకోవచ్చండి. తొందరపడి కారం ఎక్కువ వేసుకొని బాధపడకండి, పిల్లలు మంటతో అల్లాడిపోతుంటారు కాబట్టి అలా బాధపడకండి. మళ్ళీ అవసరాన్ని బట్టి వేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ పులుసు మరిగాక మళ్ళీ చూద్దామండి. ఈ పులుసు మరుగుతున్నప్పుడే ఈ చేపకి పట్టాలి కాబట్టి ఈ మిరియాల పొడి కూడా ఈ పులుసు మరుగుతున్నప్పుడే వేయాలండి. స్టార్టింగ్లో మీరు చేపలు వేసారనుకోండి, ఈ పులుసు మరగదండి. మరక్క ఈ చేప ఎంబటే ఉడికిపోతుంది, ఈ పులుసు ఉడకదనమాట. తెల్లారికి వచ్చేసరికి నురుగులాగా వచ్చేస్తుందండి. అలా తినకూడదు. మళ్ళీ వేడి చేస్తే ఆ సట్టికి అతుక్కొని మాడు వాసనతో ఉంటుందండి. అలా కాదు, ఇలా సూప్ ఉడికాక అది బాయిల్ చాలా అయ్యాక మళ్ళీ ఈ ఫిష్ ఉడికింది అనుకోండి, ఈ సూప్ మరిగి ఉంటుంది, ఈ ఫిష్ ఉడికి ఉంటుంది అనమాట. ఇది తెల్లారి లైట్ సెగ మీదనే ఉంచాలండి. పులుసుకి కొంచెం మంట పెంచాలి కానీ అలా ఉడకాలని అలా వేయకూడదండి. మీరు వాటర్ అవసరాన్ని బట్టి పులుసు ఉడుకుతున్నప్పుడు ఆ ముక్కల్లో మీకు సరిపోయేంత, మీరు ఎంత సూప్ తింటారో అంత వేసుకోండి. కొంతమంది దగ్గరికి తింటారు, కొంతమంది సూప్ ఎక్కువ తింటారు, అది మీ ఇష్టం అండి. మిరియాల పొడి వేస్తున్నాను చూడండి. మిరియాల పొడి చాలా ఆరోగ్యం అండి. పులుపు పదార్థాల్లో విరోచనాలు అవి కాకుండా చాలా ఆరోగ్యం. ఎలాంటి పదార్థాల్లోనైనా మిరియాల పొడి వేసుకోవడం వల్ల మీకు చాలా టేస్ట్ వస్తుందండి. జలుబు కూడా రాదండి. చాలా మందికి ఈ వాతావరణం పడక జలుబు వస్తుందండి. జలుబు వల్ల చింత పదార్థాలు వద్దంటారు, ఇంట్లో చేయొద్దంటారు. అందుకని ఎలాంటి వాళ్ళకైనా మెంతు పిండి ఎక్కువగా వాడాలండి, జీలకర్ర పిండి వాడాలి, ఆవపిండి వాడాలి, ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే మిరియాల పొడి మాత్రం కంపల్సరీ వాడాలండి. వర్షాకాలం వచ్చేటప్పటికి ఎంత ఆరోగ్యం అంటండి, పిల్లలకి అంత ఆరోగ్యం. ఇది ఉడుకుతూ ఉంటుందండి. ఈలోపు ఇది ఉడికాక దగ్గర పడ్డాక చూద్దాం. చూడండి రండి, ఇలా బాయిల్ అవ్వాలి. చూడండి దగ్గరికి రండి, ఇలా బాయిల్ అవ్వాలన్నమాట. ఇట్లా పొగలతో ఉడకాలన్నమాట. ఎందుకంటే ఇలా పులుసు బాగా ఉడికినప్పుడు వారం రోజులైనా కూర చెదరదండి. ఇలా ఉడకకుండా మీరు ఖరాబ్ అవుతుందని గబగబా ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం, మళ్ళీ తెల్లారి వేడి చేసుకోవడం, అలాగంటే ఫస్ట్ ఈ సూప్ని బాగా ఉడికించుకోండి. తక్కతక్క అలా ఉడకాలండి. చూడండి బబుల్స్ వచ్చేస్తున్నాయి. అలా బబుల్స్ వచ్చేసి ఉడకాలండి. అలా ఉడికాకే మనం చేపల్ని వేసుకుందాం. ఇక చూడండి చేపలు వేస్తున్నాను చూడండి. చూడండి ఇప్పుడు అలా ఉడుకుతున్న చేపలు, ఇది బొచ్చ చేప అండి. ఒకటే చేప తీసుకున్నాను. ఇది 3 కేజీలు ఉంటుంది. చూడండి పెద్ద చేప అన్నమాట. పెద్ద పెద్దగా కోసుకున్నాను. నాకు పెద్ద పెద్దగా కోస్తేనే మంచిగా అనిపిస్తుందండి. ఇక చూడండి ఇలా ఇలా పెద్దగా ఉండాలండి బౌలు. ఫిష్ కూర వండేటప్పుడు ఎప్పుడైనా పెద్దగా ఉండాలి. గుంతగా పొడవుగా ఎత్తుగా ఉన్న కూరల్లో చేసుకోకూడదండి, ముక్కలు విరిగిపోతాయి అన్నమాట. మీరు ఎంత ఫ్రెష్ చేప తెచ్చినా విరిగిపోతాయి. బౌల్ మాత్రం పెద్దగా ఉండాలండి. విశాలంగా ఉంటే చాలా బాగుంటుందండి. ఫస్ట్ ఫస్ట్ పెద్ద పెద్ద వెడల్పుగా ఉన్న ముక్కలన్నీ వేసేసుకుందామండి. తర్వాత ఇలా రెబ్బకు ఒక పక్కకు కూడా ఉంటాయి కదండి, అవి వెంటనే ఉడికిపోతాయి కాబట్టి మనం ఇలా పెద్ద పెద్ద ముక్కలన్నీ అలా కింద వేసేసుకుందాం. ఇలా సూప్లో మనం కొంచెమే పోసుకున్నాం కానీ ఇలా ఉడికిచ్చేసి ఆ రసం మీరు ఇలా పెట్టేసేసుకొని ఇలా ఇలా పైకి అనేసి ఇలా ఇలా అనుకొని మీరు చెయ్యి ఏం కాలదండి ఉడుకుతున్నా కానీ. చూడండి పెద్ద ముక్క కదండి, మీరు వేసేటప్పుడు మరి అవి ఇవి అంటుకోకుండా ఇలా ఇలా అనుకొని మీరు వేసేసుకోండి. ఏం కాదండి, చెయ్యికి ఏం అంటుకోదనమాట, వేడి సరిగా ఏం తగలదనమాట. ఇలా ఇలా అనుకొని మీరు పెద్దగా ఉంటే బౌలు మీరు అలా వేసుకోవడానికి విశ్రాంతిగా ఉంటుందన్నమాట. ఇక చూడండి నేను అలానే వేసుకుంటాను ఎప్పుడైనా.
ఎందుకంటే పెద్ద పెద్ద ముక్కలు కదండి, అతుక్కోకుండా ఇలా ఇలా వేసుకొని ఇలా కొంచెం రసాన్ని ఆ పులుపుని దీని మీద పడనీయచ్చండి. మనం గంట పెట్టనవసరం లేదు. అవసరం అయితే మనం గంట పెట్టుకుందాం. తర్వాతకి ఈలోపు ఈ ముక్కని ఇలా కలుపుకుందాం. ఇలా ఉడుకుతున్నా మనం ఇలా పెట్టుకున్నా అంత కాలదండి, ఎందుకంటే నానబెట్టుకుని ఉన్నాం కదా. ఇప్పుడు ఈ చిన్న ముక్కలు పక్కకి ఇలా వేసుకుంటే, ఇది ఫ్రెష్ చేప అండి. ఎప్పుడైనా ఫ్రెష్ చేప మీకు రెబ్బలు తీసినాకంటే రెడ్గా అవుపడతాయి అనమాట, బ్లడ్ మంచిగా అవుపడుతుంది. అలాంటి చేపలు పెట్టడం వల్ల పిల్లలకు మంచిదండి, కంటికి కూడా మంచిదండి. చేపల ఏ విటమిన్ ఉంటుంది కదండి, పిల్లలకి ఎక్కువ మోతాదులో ఫిష్ పెట్టడానికి అలవాటు చేయండి పిల్లలకి. మా చిన్న బాబు ఎక్కువ ఫిష్ తినడండి, కాబట్టి ఎగ్ ఎక్కువగా వాడుతూ ఉంటాను నేను. మనకి ఏ విటమిన్ ఎందులో ఉంటుందో దాన్ని దోలాడుకోవాలి కదండి. ఇదిగో చూడండి, ఇలా ఇలా అన్నాను, ఇలా ఇలా పెట్టేసాను. ఇలా పెట్టేసేసి ఇదిగో చూడండి, గంటతో వేసి కళ్ళెం మిల్లెం ఇలా కలపకూడదండి. గంటతో వేసి ఒక్కొక్కరు ఏం చేస్తుంటారంటే ఇక మసి బట్ట పట్టేసుకొని ఇలా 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 కలిపేస్తుంటారు, ముక్కలు చెదిరిపోతాయి అన్నమాట. టేస్ట్ కూడా అంత బాగోదు. ఇది చూడండి, ఈ చిన్న పీసును ఇలా పక్కకు వేసేసుకున్నాను. ఇప్పుడు చూసారండి, 3 కేజీల ఫిష్ని కూడా ఒక బౌల్లో వేసేసాను. అంటే ముక్క ముక్కని జరుపుకుంటూ మనం వేసేసాం చూడండి, సరిపోతుంది. ఇంకా ఈ అల్లం వెల్లుల్లి ఉప్పు సాల్ట్ వేసుకున్నది, నేను సాల్ట్ వేసుకోలేదండి, దీంట్లో వేసుకున్నాను. మీ ఇష్టాన్ని బట్టి అండి, కొంతమంది నాలుక అలవాటు అయి ఉంటుంది కాబట్టి అది మీ ఇష్టం అండి. ఎందుకంటే ఎంత మోతాదులో మీరు తగ్గించగలిగితే అంత మోతాదులో తగ్గించండి ఉప్పు. ఉప్పు ఆరోగ్యానికి అంత మంచిది కాదండి. నేను చాలా సంవత్సరాలు అలా తెలుసుకోక ఒళ్ళొచ్చేసిందండి. ఆ సాల్ట్ ఎప్పుడైతే తగ్గించానో నేను చాలా 7 కేజీలు బరువు తగ్గానండి. అందుకే నేను చెప్తున్నానండి. ఇప్పుడు ఈ కూర ఉడుకుతూ ఉంది కదండి, చూడండి. ఎందుకంటే మనం బాయిల్ అయిన దాంట్లో వేసాం కదా, ఇలా ఉడుకుతూ ఉంటుందన్నమాట. ఇలా ఉడుకుతున్నప్పుడు మనం మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. చూడండి, ఈ ధనియాల పొడి అండి. నేను ధనియాలు, లవంగా, షాజీరా కొంచెం అంతే వేస్తానండి. ఎక్కువ లైట్ మసాలాలు ఘాటుతో వేయనండి, ఎందుకంటే చాలా మందికి కడుపులో మంట వస్తుంది, చాలా తక్కువగా వాడతాను. నేను ధనియాల పొడిలో 2 లవంగాలు వేసాను, ఒక 2 యాలకులు వేసాను, కొంచెం చెక్క వేసానండి. ఇంకంత మించి ఏమీ వేయలేదండి. లైట్గా వేసి వేయనంత షాజీరా వేసాను అనమాట, స్మెల్ బాగుంటుంది. ఇంకా మసాలాల ఘాటు నేను బిర్యానీ ఘాటు అంతా వేయనండి. నేను బిర్యానీలు చేసినా అంత ఘాటుగా చేయనండి, పిల్ల చిన్న పాపలు కూడా తింటారనమాట. చూడండి ఇక మసాలా ఎలా ప్రిపేర్ చేశానో. ఇదిగోండి, ఇది ధనియాల పొడి అండి. ఈ ధనియాల పొడిని మనం చేయితోటి చేసుకోవచ్చండి, తర్వాత చేయి హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు అనమాట. ఇలా చూసేసుకోండి, మనం పక్కకు పెట్టేసుకున్నాం ఇవన్నీ. ఎప్పుడు ఎప్పుడు అన్నీ పక్కకు పెట్టేసుకుంటే మీకు నీట్గా ఉంటుందండి. ఈ వెల్లుల్లి రెబ్బలు క్రష్ చేసుకున్నాను చూడండి. ఇప్పుడు ఈ ధనియా పౌడర్లో ఈ వెల్లుల్లి రెబ్బల్ని ఇలా చిత్తాను, ఇలా చిత్తాను అనమాట.
వీటికి మిక్సీలు పట్టడం పెద్ద ఆయాసం పనండి. మనం ఒక చిన్న ఇలా గ్లాస్ తోటైనా క్రష్ చేసుకోవచ్చు. చిన్న రోల్ ఉంటుందండి, ఆ రోల్తో ఒకసారి ఇలా క్రష్ చేసేసుకొని ఇలా దంచుకోవచ్చు. లేదా మీరు ప్రిపేర్ చేసిన మసాలా ఉందనుకోండి, ఇలా ఒక 5 ఎల్లిపాయ రెబ్బల్ని ఇలా చేసుకోవాలండి. ఇలా చూడండి నేను ఎలా క్రష్ చేసానో అలా క్రష్ చేయాలి. అలా క్రష్ చేసాక చూసారు కదండి, చూడండి గుమగుమలాడిపోతుందండి స్మెల్. ఇలా కలిపాను కదా, గుమగుమలాడిపోతుందన్నమాట స్మెల్లే. చూడండి ఇక్కడ కొత్తిమీర ఫస్ట్ కొంచెం వేసాను కదండి, ఫస్ట్ వేసాను. మళ్ళీ కొంతమంది ఏం చేస్తారంటే లాస్ట్లో వేసేసి మూత పెడతారండి. అలా పెట్టడం వల్ల ఈ కొత్తిమీరలో పచ్చిదనం ఉంటుందండి. ఇంత వేయనండి, సరిపోతుంది ఇంతే. ఈ కొత్తిమీరలో పచ్చిదనం ఉంటుందండి, వాటర్ ఉంటాయి కదా. ఇలా వేసేసి బంద్ చేయడం వల్ల అది ఉడకదనమాట. మీరు లాస్ట్లో కూడా కొంచెం వేసుకోండి. ఈ స్మెల్ ఫస్ట్ స్మెల్ రసానికి పడుతుంది కదండి, ఈ స్మెల్ మంచి ఫ్లేవర్ వస్తుంది కాబట్టి ఈ స్మెల్ ఈ కొత్తిమీర వేసినాక కూడా 5 నిమిషాలు ఉడికించండి. ఉడికిస్తే దాని టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇదో చూడండి ఇలా ఉడుకుతూ ఉంది. నేను ఏమి పెట్టలేదు చూసారా, పొయ్యి మంటలు అగడబగడ పెట్టద్దండి. చూడండి కొత్తిమీర వేసేసాను. ఇప్పుడు కొంచెం మిరియాల పొడి మిగిలి వేసుకొని ఈ మిరియాల పొడిని కూడా లాస్ట్లో ఘాటు ఘాటుగా, ఈ మసాలాలో ఘాటు లేదు కాబట్టి ఈ మసాలాలో షాజీరలు ఘాటు మసాలాలు అవి వేసుకోవడం కంటే మీరు లవంగ మిరియాలు వాడడం అలవాటు చేసుకోండి, చాలా ఆరోగ్యంగా ఉంటుంది అనమాట మిరియాలు. ఈ మసాలాలోనే మిరియాల పొడి వాడేసానండి. ఇక చూసుకోండి చక్కటి స్మెల్ వస్తుందండి. ఇదిగో చూడేసేయండి, నేను ఈ మసాలా వేస్తున్నాను. కూరని అసలు నేను కలపలేదండి, వేసి వేయనట్టుగా అలా అలా లైట్గా షేక్ చేస్తాను చూడండి నేను అలా, ఎందుకంటే మనం ఎక్కువగా చేయకూడదండి. చూడండి ఇలా గిన్నె పట్టుకొని ఇలా ఇలా తిప్పడం వల్ల ఏమవుతుందంటండి, కొంతమందికి అలవాటు ఉంటుంది, కొంతమందికి అలవాటు ఉండదండి. ఇది 3 కేజీల కూర కదండి, ఇలా పట్టుకొని ఇలా ఇలా కదిపినప్పుడు అలవాటు లేకపోతే చేయి మీద పడుతుందండి, అప్పుడు చేయి కాలుతుంది. ఇంకోసారి చేపల కూర అంటే ఎవరైనా వండడానికి భయపడతారు, అందుకని చేపల కూర దగ్గరికి రాదు. అలా వేసాక నేను వేసినట్టు వేయండి. ఇక చూడండి ఎక్కువగా నూనె వేయలేదు, ఎక్కువగా మసాలాలు వేయలేదు, ఎక్కువగా గంటలతో కలపలేదు. చూడండి అయినా ముక్కకు ముక్కకు అంటుకోకుండా ఎలా ఉందో చూడండి. మీరే ఉడుకుతుంది చూస్తున్నారండి చూడండి. ఇలా ఉడుకుతున్నప్పుడు ఈ కొత్తిమీర వేసాను కదండి, ఇగో ఈ మసాలాని కూడా లాస్ట్లో వేసేసి ఒక 2 నిమిషాలు ఉంచుతానండి. ఇగో చూడండి ఇలా ఉంచేసినాక ఇలా వేసి ఉంచాను కదండి. ఒక్కసారి ఇలా మరి ఒక్కసారి అనుకున్న ముక్కకు ముక్కకు తగలకుండా ఈ మసాలా కిందికి దిగేలాగా ఒక్కసారి ఇలా ఇలా అనుకుందాం. ఒక్కసారి చూడండి ఎలా ఉడుకుతుందో. కూర అయిపోతుందండి. ఇలా ఉడుకుతుంది చూడండి. ఏ ముక్క కూడా చెదరలేదన్నమాట. నేను ఏ వేసినా ఏ ముక్క చెదరలేదు, విరగలేదు, తెగిపోలేదన్నమాట. చూసారండి? అంతే అండి. చాలా మంది చేపల కూర అంటే వామ్మో ఏంటో ఎలా వండుతారో ఎంత కష్టమో అనుకుంటారు. చాలా సులువు అండి. ఇలా చేసుకుంటే మీరు వేడి చేసుకున్న వారం రోజులు ఉంటుందండి కూర. ఫ్రిడ్జ్లో పెట్టనవసరం లేదు. ఇలాంటి కూరలు వారం రోజులు కూడా బయట ఉంటుందండి. కానీ చూడండి ఒకసారి కొంచెం వేడి చేసుకుంటూ ఉండాలండి. ఎక్కువ ఫ్రిడ్జ్లో పెట్టేసి వేడి చేసుకున్న కూరలు అంత టేస్ట్గా ఉండవండి. ఇప్పుడు కాలంలో ఇక తప్పదు కాబట్టి వేడి చేసుకోవాల్సి వస్తుంది. అందరు జాబ్స్కి వెళ్తున్నారు కాబట్టి చూసుకోండి. అయిపోతుందండి. మసాలా ఫ్లేవర్ బయటికి వెళ్ళకముందే నేను మూత పెట్టేసేస్తానండి. ఈ వాసన బయటికి వెళ్ళనీయను. నా ఛానల్ కనుక నచ్చినట్టయితే.